శ్రీ చైతన్య కాలేజీలో పిల్లలకు food poison అయిందట. లక్షలకు లక్షలు ఫీజులు గుంజుకుంటా బువ్వ కూడా సక్కగా పెట్టకుండా పోరగాళ్ళ పానాలతోని పరాశకాలు ఆడుడేంది? అట్లా పాడుమల్లె బువ్వ పెడుతుంటే శ్రీ చైతన్య యాజమాన్యం ఏం చేస్తున్నట్టు? గుడ్డి గుర్రాల పండ్లు తోముతున్నదా, గాడిదలు పెట్టే గుడ్లు ఏరేదందుకు పోయిందా? ఏది అరుచుకుందాం పారి. ఇగో ఇదే శ్రీ చైతన్య కాలేజీ. ఇది మాదాపూర్లో ఉందట. మీదికి చూడ అద్దాలతోని ఎంత మంచిగా కనబడుతున్నదో చూడుండ్రి. పేమి చేసుకున్న అంగి పాయింట్ ఎట్లుంటుందో కనబడుతుంది కానీ లోపటేసుకున్న బనీను జాంగకు ఎన్ని పొక్కలున్నాయో కనబడాయి అన్నట్టు మీద మెరుగు లోపల పురుగు అన్నట్టే ఉన్నదట. అందుండే వంటశాల కూడా అద్మానంగా ఉన్నదట. ఇక బువ్వ కూడా ఏం చక్కగా పెట్టరట. ఓ బువ్వ మంచిగా ఉండదు, ఓ కూర రుచిగా ఉండదని ఎన్ని మాటల కాలేజీ సిబ్బందికి చెప్పినా గానీ విద్యార్థుల గోడు ఇన్నోళ్ళే లేరట. ఆ పిల్లలకు చదువు చెప్పే పంతులమ్మలు పంతులయ్యేలా పిల్లల లెక్క ఇలా చదివే పిల్లలు కాదా? వాళ్ళ పిల్లలకు కూడా ఇట్లనే food poison అయితే ఊకుంటారా? రాను రాను రాజు గుర్రం గాడిది కాదు కదా కంచరి గాడిది అయ్యింది అనే శాస్త్రం ఉన్నది చూడుండ్రి. అగో ఆ సామెతకు శ్రీ చైతన్య స్కూలోళ్ళు సంపూర్ణ న్యాయం చేసే కాడికి వచ్చిందట. నాణ్యమైన చదువులు చెప్తాము, విద్యార్థుల నశీవ మారుస్తాము అని దొడ్డు దొడ్డు పొడుగు పొడుగు మాటలు చెప్పుకుంటా ఫీజుల మీద ఫీజులు గుంజుతుండ్రు. మంచి చదువు శ్రీ చైతన్య యాజమాన్యం ఎరుగుగాని మంచి బువ్వ పెట్టని కాడికి వచ్చిందట. హైదరాబాదులున్న మాదాపూర్లో ఈ కాలేజీలో పెట్టిన కూడు తిని ఏం తక్కువ వంద మంది పోరగాన్లు food poison అయ్యి దవాఖాన్లో పడ్డారట. పిల్లల తల్లిదండ్రులు కూడా మా పోరగాన్లకు ఎట్లున్నదని అడిగితే అస్సలు చూపియలేదట. ఇంతకంటే దారుణము దుర్మార్గము ఈ భూమి మీద ఇంకోటి ఉంటుందా? లక్షల ఫీజులు తీసుకొని మరీ పిల్లల పానాల మీదికి తెస్తుర్రు. ఇందుకే నైన్ల చేర్పించింది అని పిల్లల అవ్వయ్యలు గోస చెప్పుకుంటుర్రు. ఇక ముచ్చటెరికైన జిహెచ్ఎంసోళ్ళు కాలేజీ కాడికి వచ్చిండ్రు. ఫీజులేమో లక్షలల్లా తీసుకుంటారు, కూడు సక్క పెట్టరా అని ఆయనతో రెండు లక్షల రూపాయల దండిగేసి రసీదు ఇచ్చిపోయిండ్రు. ఓ శ్రీ చైతన్య స్కూలోళ్ళు ఫీజులు గుంజుడు మీద పెట్టిన కాయసు పిల్లలకు బువ్వ పెట్టుడు మీద కూడా మంచిగా పెట్టుండ్రి. మీ టీచర్లు చదువు మంచిగా చెప్పేటట్టు సోయికి రాండ్రి, లేకుంటే ఆయనతో ఉన్న మీ కాలేజీలు ఈ స్కూళ్ళు మూతపడే కాడికి వస్తుంది, మీ నోట్లే మన్ను పడ్డట్టు అవుతుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.